ప్రభుత్వ పథకాలు, మా అంగన్వాడీ సేవలు కానీ ఆరోగ్య సేవలు కానీ వారికి రీచ్ అవుతున్నాయి అనే విషయంలో ఎలా ఉంటుందని చెప్పి మన గౌరవ కలెక్టర్ గారు ప్రత్యేక చొరవతో ఈ శుక్రవారం సభ రూపొందించారు. ఈ శుక్రవారం సభ మన కరీంనగర్ జిల్లాలో జూలై 12వ తేదీ శుక్రవారం రోజు స్టార్ట్ చేశాము. ఇప్పటి వరకు మనకు 25వ శుక్రవారం సభ సార్ ఇది. అండ్ ప్రతి గ్రామంలో కూడా శుక్రవారం సభ జరుగుతుంది. ఎక్కడ ఒక చోట మండల స్పెషల్ ఆఫీసర్స్, గౌరవ కలెక్టర్ గారు, ఇంకా ప్రజాప్రతినిధులు ఇన్వాల్వ్ చేసి ఆ కార్యక్రమంలో అందరం కూడా మేము పాల్పంచుకుంటూ ఉన్నాము. ఈ సభలో వాళ్ళందరికీ కూడా వాళ్ళు ఎలా ఉన్నారు, వారి ఆరోగ్య పరిస్థితులు మరియు వారు ఎలా ఉన్నారంటే చాలా మంది బాగున్నాం అంటున్నాం. అప్పుడు మేము వాళ్ళకి ఒక ఆలోచన కల్పిస్తున్నాం, బాగున్నామంటే ఏంటి బాగు, వాళ్ళకి రక్తహీనత ఉందా, హిమోగ్లోబిన్ ఎంత ఉంది, వాళ్ళ బీపీ షుగర్ ఎలా ఉన్నాయి, వాళ్ళ ఆరోగ్య రీత్యా అనేది కూడా వాళ్ళు ఆ రకంగా సమాధానం చెప్పే విధంగా వాళ్ళని మేము ప్రోత్సహిస్తాము. ఎంత ఉందంటే 10 గ్రాములు ఉంది, 12 గ్రాములు చెప్పే పరిస్థితికి వచ్చారు. చాలా సంతోషం. ఇందాక మనం చెప్పుకున్నట్టుగా శుక్రవారం అనేది ఒక వారం అంతా మనము సమస్యల దానిలో కొట్టుకుపోయినప్పుడు ఈ సభకు వచ్చినట్లయితే మనకు ఒక అందరం కలుస్తాం కాబట్టి ఒక ఉత్సాహం, ప్రోత్సాహం వచ్చి ఇంకా బాగా మనము ఒక కుటుంబంలో ఇంకా చాలా హెల్తీగా కూడా మనం ఉండేటట్టు అన్ని రూపొందించుకున్నాము. అన్ని ప్రభుత్వ అన్ని డిపార్ట్మెంట్స్ అందరం వస్తాము. ఇక్కడ చూసారు కదా, ఇంతమంది మేము మీకు ఉన్నామని ఒక భరోసా చెప్తా ఉన్నాము. ఎలాంటి సమస్య వచ్చినా కూడా ఇబ్బంది పడొద్దు. అంగన్వాడీ కేంద్ర టీచర్ గ్రామంలో ఉంటుంది, హెల్త్ సిబ్బంది ఉంటుంది, వాళ్ళ ద్వారా ఏ సమస్య చెప్పినా మా వరకు వస్తుంది. ప్రతి ఒక్క సమస్యను కూడా మీరు చెప్పుకోవచ్చు అనే ఉద్దేశంతో ముందుకు తీసుకెళ్తున్నాము. ఇంకా ముఖ్యంగా సార్ మనకి ఆరోగ్య మహిళ కార్యక్రమాన్ని కూడా ఇక్కడ వేసేయండి అమ్మా, ఇక్కడ
టీచర్ వాళ్ళు ఐరన్ ఫుడ్ పెడతారు. అయితే శుక్రవారం సభ అంటే ఇట్లా ఇంట్లో ఉంటే ఊరికే విసుగొస్తుంది, గొడవలైనా ఏదైనా ఈ సభకు వస్తే మాకైతే చాలా తేలికగా ఉంది. డాక్టర్స్ కూడా వస్తున్నారు, గ్రామ సర్పంచ్ వాళ్ళు ఇట్లా అందరూ వస్తున్నారు. మాకేమైనా సమస్య ఉంటే వాళ్ళకి చెప్పుకుంటే తొందరనే తీరుస్తున్నారు. ఇలా బ్లడ్ తక్కువ ఉందని చెప్పిన మేడం వాళ్ళు ఏఎన్ఎం ఆశా వర్కర్లు వస్తున్నారు, ఐరన్ ఫుడ్ ఇస్తున్నారు. చాలా ఆకుకూరలు పప్పు కూరలు వీటితో తినాలి, ఇట్లా మీరు చాలా హెల్తీగా ఉండాలంటే మేము ఏమేమి చేయాలో వాళ్ళు అన్నీ చేస్తున్నారు. మాకు ఇంట్లో కంటే కొంచెం శుక్రవారం సభకు వస్తే చాలా అంటే చాలా బాగుంది. ఇట్లా చెప్పాలంటే భయం వేస్తుంది ఫస్ట్ టైం నేను మైక్ పట్టుకోవడం.
శుక్రవారం సభ మైక్ పట్టుకునే అవకాశం వచ్చింది.
సంతోషంగా ఉన్నది. ప్రతి ఒక్కరూ ఈ ప్రోగ్రాంకి అటెండ్ అయ్యారు. ప్రతి ఒక్కటి మాకు తెలుస్తుంది. ఇది మండలం అవడం కూడా మా అదృష్టము.
మా ధనలక్ష్మి మేడం మాకు అన్ని ప్రతి ఒక్కటి అమ్మలాగా చెప్తుంది. మా ఫస్ట్ పాపను మా ధనలక్ష్మి మేడమే చూసుకుంటుంది. నర్సరీకి వచ్చే ప్రతి పిల్లకు అన్నీ ఆమె ప్రతి ఒక్కటి చెప్తుంది. మేము ప్రతి ఫ్రైడే వస్తాం ఈడికి. ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఎందులో ఎన్ని ఉంటాయి, ఏమేమి ఉంటాయి, ఏది తింటే ఏది బలము అనేది ప్రతి ఒక్కటి చెప్తుంది. మా ఫస్ట్ పాపకు బరువు చెప్తుంది. ఎగ్గు పెడతారు రోజు, పప్పు పెడతారు, అందులో ఆకుకూరలు, తోటకూరలు ప్రతి ఒక్కటి ప్రోటీన్ ఫుడ్ పెట్టి పెడతారు పిల్లలకు. వాళ్ళు హెల్తీగా ఉన్నారా లేరా అనేది ప్రతి ఒక్కటి చెకప్ చేస్తుంది మేడము. హెల్తీగా ఉన్నా చెప్తుంది, హెల్తీ లేకున్నా కానీ ఏదన్నా ఉంటే గిది పెట్టాలి, పల్లి పట్టి, ఎగ్గు, ప్రోటీన్ ఫుడ్ అన్నీ పెట్టాలి అని మేడం ప్రతి ఒక్కటి మాకు అమ్మలాగా చెప్తుంది. మేము రాకపోయినా కానీ మాకు ఫోన్ చేసి మరీ చెప్తుంది. మాకు చాలా హ్యాపీగా ఉన్నది. ప్రతి ఒక్కటి అందరూ మంచిగా చూసుకుంటారు మమ్మల్ని. Thanks ఈ అవకాశం ఇచ్చినందుకు.
మంత్రి గారికి అండ్ కలెక్టర్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. నేను ఫస్ట్ ఇద్దరు నాకు పిల్లలు. ఫస్ట్ ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు నాకు అంగన్వాడీ మేడం, మా మేడం పేరు సంపూర్ణ మేడం. ఎట్లా అంటే మేడం ప్రతిరోజు ఫోన్ చేసేది, అమ్మ నువ్వు మంచి ఫుడ్ తీసుకుంటున్నావా లేదా, నువ్వు అంగన్వాడికి రా అమ్మ నీకు కూడా. అయితే మన బాబు కడుపులో ఉన్నప్పటి నుంచే వాళ్ళకి అన్నీ తెలుస్తాయంట. మనం మాట్లాడేది, మనం ఏం చేస్తున్నాం, మంచి పాటలు వినాలి, మాట్లాడాలి మంచి మాటలని. పాపం మేడం అయితే ఊక చెప్పేది. కన్ఫామ్గా శుక్రవారం శుక్రవారం రోజు ఫోన్ అయితే చేసేది. రోజు వెళ్ళేదాన్ని, ఫుడ్ తీసుకునేది. ఆయమ్మ కూడా మంచిగా చెప్పేది, పద్మ ఆమె పేరు. ఫుడ్ తీసుకున్నా పిల్లలని కూడా మంచిగా, వాళ్ళకి కూడా మంచి ఫుడ్ పెట్టు. కొంచెం బాబు వీక్ ఉండే మా బాబు, ఆయనకు రోజు బాలామృతం పెట్టాలిరా, నువ్వు ఎగ్స్ తినపెట్టాలి, వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు వినకు, నేను చెప్పేది మాత్రమే విను, నువ్వు బాలామృతం కన్ఫర్మ్గా నువ్వు పెట్టాలి అని చెప్పేది. మంచిగా చెప్పేది మేడం. అది పెట్టు. ఈమె 9 kgs ఉంది సార్. నార్మలే ఉంది మేడం. బాబే కొంచెం తక్కువ ఉండే, ఇప్పుడు మంచిగానే ఉంది. మళ్ళీ తల్లి పాలనే ఇవ్వాలి అని చెప్పేది మేడం. నాకు మా అమ్మ చెప్పే, మా అమ్మ తక్కువ కానీ మేడం అయితే మంచిగా చెప్పేది, 3 years దాకా నువ్వు తల్లిపాలే ఇవ్వాలని. మళ్ళీ మా బాబును కూడా ఒకటవ అక్షరమే చిన్న అంటే అమ్మ కదరా. ఒకటవ అక్షరమే చిన్న అంటే అమ్మ కదరా. జన్మనిచ్చిన తల్లి పాలనిచ్చిన తల్లి అంటే అమ్మ కదరా. జన్మనిచ్చిన తల్లి పాలనిచ్చిన తల్లి అంటే అమ్మ కదరా. రెండవ అక్షరమే చిన్న అంటే ఆవు కదరా. రెండవ అక్షరమే చిన్న అంటే ఆవు కదరా. దూడనిచ్చేది పాలనిచ్చేది అంటే ఆవు కదరా. దూడనిచ్చేది ఆవునిచ్చేది అంటే ఆవు కదరా. బట్ thanks. పాటుందిరా బడిలోన ఆటుందిరా, చిన్న బడిలోన పాటుందిరా. ఆడుతూ పాడుతూ ఎగురుతూ దుంకుతూ అక్షర.